గణనాయక లోక గణనాయక.
విద్యలకు గురువురారా గణనాయక, సకల విద్యలకెల్లా గణనాయక.
విద్యలకు గురువురారా గణనాయక, సకల విద్యలకెల్లా గణనాయక.
మూషిక వాహన దేవా గణనాయక, నిజాన వందిత గణనాయక.
మూషిక వాహన దేవా గణనాయక, మునిజాన వందిత గణనాయక.
అల్లము వేడుండరాళ్ళు బెల్లము వేడుండరాళ్ళు గట్టిగా నీ కరగించు గణనాయక.
గట్టిగా
అంకమ్మ నీ మేడ ఎంతో వేడుక, గంధాన నీ మేడ కస్తూరి పోతా.
అంకమ్మ నీ మేడ ఎంతో వేడుక, గంధాన మేడమ్మ కస్తూరి పోతా.
తీసిన గంధము తేనెల్లో ఉంచి తిరముగా కొలిసేము శ్రీ బాలాయంకు.
తీసిన గంధము తేనెల్లో ఉంచి స్థిరముగా కొలిసేరు బాలంకు పూజ.
ఎలసిన వెలసిన వెలసినావమ్మ, ఎలసిన చోట నిన్ను కొలసినారమ్మ.
ఎలసిన ఎలసిన వెలసినావమ్మ, ఎలసిన చోట కొలిసినారమ్మ.
ఏటమ్మీద పూసిన ఎర్రగన్నిరలో విరజాజి పువ్వులతో బాలంకు పూజ.
ఏటి మీద పూసిన ఎర్రగన్నేరులో విరజాజి పువ్వులతో బాలంకు పూజ.
పాట మీద పూసిన పచ్చగన్నిరలో పారుజాత పువ్వులతో బాలంకు పూజ.
పాటి మీద పూసిన పచ్చగన్నేరులో పారిజాత పువ్వులతో బాలంకు పూజ.
ఓలింగ నమో నమస్వాయన గురులింగ నమో నమస్వాయ నమో. పుట్టించిన బ్రహ్మకు నమో నమస్వాయన, పోషించిన విష్ణు స్వాములకు నమో నమస్వాయ.
అయ్యా ఘనముగా మము కన్న తల్లిదండ్రులకు నమో నమస్వాయన. మాకు విద్యలు నేర్పిన మా గురుస్వాములు దానమంకయ్యకో నమో నమస్వాయన. ఆహా కథ చెప్పనే చిన్న కమల బోడికను ఆ తప్పులు ఎన్నున్న ఒప్పుగా భావించుకొనరయ్యా బాల్య యవ్వన కౌమారి ఓ వృద్ధులారా. ఆహా అయ్యా ప్రణమ్య సర్వలోకేశం దేవదేవేశ్వరం హరిం అంకమ్మ కథా ప్రాక్షామి సకల శాస్త్రార్థ సమ్మతము. అనగా సకల దేవతలకల్లా దేవుడునైనా శ్రీమన్నారాయణమూర్తిని గూర్చి నమస్కరించి సలలిత సకలార్థ శాస్త్ర సమ్మతమైన సలలిత నాంధ్ర శబ్ద సంగతుల తెలిపెదని కథ ద్విపద కావ్యమున. అయ్యా దేవగిరి పట్టణము పుట్టక ముందే పుట్టి ఉన్నాడు దేవకూర్ముడు. దేవకూర్ముని భార్య కూర్మ లక్ష్మీదేవి. లక్ష్మీదేవి గర్భవాసమునందు జన్మించినాడు దేవాక దేవరుద్రుడు. దేవరుద్రుని భార్య రుద్రావళి గంగ. ఆ రుద్రావళి గంగ గర్భవాసమునందు జన్మించినాడు దేవా జలప్రావణి మహారాజు. జలప్రావణి మహారాజు భార్య జలప్రావణి గంగమ్మ. అయితే ఆ జలప్రావణి మహారాజు జలప్రావణి గంగమ్మ ఏకచక్రంబుగా రాజ్య పరిపాలన చేస్తున్నారట.
ఏ విధంగా?
అయితే ఆ దేవగిరి పట్టణము చక్కదనము, సౌందర్యము, రూపు, రేఖ, స్థితి, విలాసంబులు ఏ విధముగా ఉన్నాయనగా నిరుపమాగతి నొప్ప దేవగిరిపురము అరయంగరుదికెక్కే నట్టి పట్టణము ప్రాకార గోపుర ప్రాసాద తటులు
ప్రాసారగతులు
పూజింపదగినట్టి విపణి మార్గములు కోటలు నట్టళ్ళు పులువు కోటములు నాటకశాలలో నళిన తీర్థకులు శ్రేణికావనములు కృతకాచలములు పాలనీలంబులు బహుపుష్పతతులు ఆహా.
బహు పుష్పగతులు.
అయితే ఏకచక్రంబుగా పరిపాలిస్తూ ఉన్న జలప్రావణి మహాదేవికి సంతానము లేదట. సంతానము లేక
ఏ కథ కావాలా, ఏ బిట్టు కావాలని అడిగా.
వాళ్ళు ముందు చెప్పినారయ్యా, మొదటి నుంచి చెప్పయ్యా, తర్వాత మంచి బిడ్డ చెప్పయ్యా నేను చెప్పారు.
లేదు, ముందు చేసింది కానీ వాళ్ళకి
అన్నా.
నేను అడిగా.
అర్థమయ్యే చెప్పులే. గంగరాజు యుద్ధం చెప్పు.
అది.
అదే నీకు నచ్చిందంట.
మనం తగిన వాళ్ళే చెప్పుకుంటున్నాం కాబట్టి ఏదైనా కానీ ఆమెకి ఇష్టపడింది కథే చెప్పు.
అరే అప్పుడు గంగరాజు యుద్ధం చెప్పని మంచి పట్టుదల బాగుంటుంది.
సరే.
చెప్పని బాబా, అట్నే చెప్పుని.
అయ్యా, కొంచెం ఒక కుర్చీ వేసి నీళ్లు పెట్ట.
అది చెప్తున్నా అంటే.